ఎప్పుడైనా నీకు బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించాలి. అయితే 10 మంది ముందు నీ యొక్క స్థాయిని నువ్వే నీ కాళ్ళ కాడికి తోసేస్తున్నావంటే ఇక నీ అంత పలికిమాలినోడు, నీ అంత చెత్తగాడు ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడని పలుమార్లు చెప్తుంటే మనం వింటాం, అంతేనే కాదా? మన స్థాయిని ఒకడు దిగదార్చుడు వేరు, మన స్థాయిని మనమే దిగదార్చుకున్నాడు అది వేరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ అసలు నిజానికి ఈయన అసలు ఎట్లా గెలిపించిర్రో ప్రజలు నాకు అర్థం కావట్లా. ఇట్లాంటి మనిషి, విచిత్రమైన మనిషి, అసలు ఏం మాట్లాడతాడో ఆయనకేమైనా అర్థమవుతుందా మొత్తానికి లెక్క పెట్టుకుంటే? సరే మనకు పక్కన పెడదాం, ఆయనకు అర్థమవుతుందో మాట్లాడేది? ఏమంటాడు చూడండి. ఇక సీఎం కుర్చీ మీదే అందరి కన్ను అట. నేను అట్లా జరిగితే ఇట్లొచ్చి కూర్చుంటారు, ఇక నేను నడుపుతలే అనేవాళ్ళు ఉన్నారు. అనుభవంతోనే ఈ మాట చెప్తున్నా. వైఎస్ఆర్ స్మారక అవార్డుల ప్రధానోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లా చెప్తారు ఎవరైనా? వినండి మీరే. ఏమంటాడు? సీఎం కుర్చీ మీదే అందరి కన్ను, నీ మంత్రులే నీ కూసాలు కదిలిచ్చేటట్టున్నారు, నీ యొక్క సొంత కార్యకర్తలే నీకు ఒక్కసారి కొడంగల్ నియోజకవర్గంలో సెక్యూరిటీ లేకుండా పర్యటిస్తే మాత్రము వాళ్ళు ఏం చేస్తారో అది వాళ్ళ ఊహలకే తెలుసు. నిజానికి నీ సొంత నియోజకవర్గంలో నీకు కుర్చీ ఉండాలన్నా కూడా, నీకేం ఉండాలన్నా కూడా ఆ దిక్కు లేకుండా చేస్తేవి. నిన్ను ఎవరైతే ఆకాశం ఎత్తు ఎత్తిన వారికే సున్నం పెడుతుంది. వాళ్ళ భూములే 3000 ఎకరాల భూములు కబ్జా చేయాలని మీ అన్నను ముందు నడిపించి ఇష్టానుసారంగా మహిళల్ని ఇబ్బందులకు గురిపెట్టినందుకు ఈరోజు ఉసురు ఉట్టిగా పోదు. నీ పార్టీ వాళ్ళు, నీ కార్యకర్తలు నిన్నే బొందబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజకీయ సమాధి చేసేటట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేస్తూ ఉన్నారు. అందుకనే నీ కుర్చీ మీదనే అందరికన్నా ఈరోజు కార్యకర్తతో సహా నీ కుర్చీ మీద కన్నేస్తున్నారు. నేను అట్లా జరిగితే ఇట్లొచ్చి కూర్చుంటారు. మొదలు మాత్రం ఎవరైనా కూర్చున్నా కూర్చోకపోయినా మాత్రము రాజగోపాల్ రెడ్డి 1కి 100 సార్లు మాత్రం వచ్చి బరాబర్ కూర్చుంటాడు. ఇక నేను నడుపుతలే అనేవాళ్ళు ఉన్నారు. మరి ఆడ నడిపినావు? మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ పవర్ ఏందో తెలుసా నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర భవిష్యత్తే మార్చొచ్చు తెలుసా నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర గురుకుల వ్యవస్థ, విద్యా వ్యవస్థను మార్చొచ్చు తెలుసా నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక హోంశాఖని అడ్డం పెట్టుకొని నువ్వు ఈరోజు ప్రజల్ని హింసిస్తున్నావు తప్ప, అదే హోంశాఖ ద్వారా ఈరోజు ఎన్ని క్రిమినల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయొచ్చు తెలుసా నీకు? ఈరోజు హోంశాఖ నీ దగ్గర పెట్టుకోవడం వల్ల ఈరోజు భార్యలు భర్తలను చంపుకుంటున్నారు, భర్త భార్యను చంపుకుంటున్నారు, ఎవడైనా బయట కోపాలు వచ్చుకొని తిట్టుకున్నా కూడా కత్తులతోటి బాజప్తగా చంపుకుంటున్నారు. ఈ మధ్యలో హైదరాబాద్లో కలకలం, గన్నులతోటి బీభత్సమైన పేల్చుళ్ళు. వానికి కోపం వస్తే వాడు తీసుకెళ్ళి ఫట్ ఫట్ మని కాల్చిపడేస్తుండు. అంటే ఇంత స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? గంజాయి బీభత్సంగా స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. విద్యార్థులు గంజాయి సేవిస్తూ ఉన్నారు. కాలేజీల్లో, స్కూల్లో బీభత్సం జరుగుతూ ఉంది. ఈరోజు హోంశాఖ అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రజలు హింసిస్తున్నారు తప్ప దాని ద్వారా ఏం నిర్మూలించాలో కూడా నీకు తెలియదు.
అందుకనే ఇక్కడ నువ్వు కరెక్ట్గానే చెప్పినావు, ఇక నేను నడుపుతలేను అనేవాళ్ళు ఉన్నారు. నిజానికి నీకు నడపడం ఏమొచ్చు? రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావుకు ఆదేశించి నష్టపరిహారం రాష్ట్ర రైతన్నలకు ఏ విధంగా పెట్టుబడులు వస్తాయో అది చేపియాలి. భూమి లేని నిరుపేద వాళ్లకు వారికి భూమి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇంకా ఎన్నో ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు, ఆశా వర్కర్లు, ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బంది పడుతున్న గురుకుల విద్యార్థులు, రోడ్లు లేక అడవుల పట్టి ఇంకా అంధాకారంలో బతుకుతున్న గిరిజన పరిస్థితులు ఇంకెన్నో ఉన్నాయి చెప్పుకోవడానికి. వాటిని అన్నింటినీ చిటికే వేస్తే చేయొచ్చు. ఎందుకంటే కేసీఆర్ గారు తెలంగాణ వ్యవస్థని ఆ విధంగా చేసి వెళ్ళిపోయాడు. నువ్వు ఏమైనా చేసుకోవచ్చు, అప్పు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవచ్చు, మళ్ళీ అప్పును తిరిగి కట్టుకునేంత తెలంగాణ రాష్ట్రంలో నిధులు జనరేట్ అయ్యే విధంగా, ఆదాయం జనరేట్ అయ్యే విధంగా కేసీఆర్ గారు ఎన్నో పరిశ్రమలు, ఎన్నో IT రంగాలు, ఎన్నో నీటి పారుదలలు, ఎన్నో లెక్కలేని వ్యవస్థను క్రియేట్ చేసిపోయింది కేసీఆర్. ఆ వ్యవస్థని పందులు లెక్క దోచుకొని తినడానికి తప్ప ప్రజలకు పంచడానికి కూడా లేదంటున్నావు చూడు, సిగ్గుచేటు. నిన్ను గెలిపించిన ప్రజలున్నారే చాలా మంచోళ్ళు. ఇంకా అనుభవంతోనే ఈ మాట చెప్తున్నా, వైఎస్ఆర్ స్మారక అవార్డు ప్రధానోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే నేనేమంటున్నా, ఈయన స్థాయిని ఎవరో దిగజార్చాల్సిన అవసరం లేదు. ఈయనకి ఈయన స్థాయి దిగజార్చుకొని ఆగంపాల వ్యవహారం ఏమంటాడంటే, సీఎం కుర్చీ నుండి కొంచెం జరిగితే నేను కూర్చొని నడుపుతానని అనేవాడు ఉన్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎవరైనా మొదటి వారం లోపలికే రాణిస్తే రెండో వారంలో మనం కాసేపు అలా జరిగి ఇలా వచ్చేసరికి మన కుర్చీలో కూర్చుంటారని, ఇక నేను నడుపుతలే అనేవాళ్ళు చాలామంది ఉన్నారని అన్నారు. నేను మా అనుభవంతోనే ఇవన్నీ చెబుతున్నానని రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని హోటల్ దస్పల్లాలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్మారక అవార్డుల ప్రధానోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతిథిగా వెళ్ళి తన యొక్క పరువుని, ప్రతిష్టని దిగజార్చుకొని, నిజానికి తన వాల్యూస్ని తాను, తన స్టేచర్ని, తన స్ట్రక్చర్ని ఈరోజు డౌన్ఫాల్ అయ్యేలా మాట్లాడుకునే వ్యక్తి రేవంత్ రెడ్డి. ఒక లెక్కని చెప్పాలంటే అసలు నిజానికి వార్డ్ మెంబర్కి కూడా పనికిరాని మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వార్డ్ మెంబర్కి కూడా పనికిరాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సరిగ్గా చెప్పాలంటే అసలు నాలెడ్జ్ ఉండదు, ఏది ఎక్కడున్నదో తెలియదు. అసలు ఆయన నియోజకవర్గంలో ఏ చెరువు ఎక్కడుందో, ఏ కుంట ఎక్కడుందో, ఏ ఏ ప్రజలు ఎట్లున్నారో తెలియని మనిషి ఎవరైనా ఉన్నారా అంటే ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే. ఈరోజు నా కుర్చీ మీద అందరూ ఎగబడుతున్నారంటే బరాబర్ నిన్ను దింపుడే లక్ష్యంగా డిసెంబర్లో ఉంది అసలు కథ, నిన్ను దింపుడే లక్ష్యంగా అధిష్టానం కూడా అర్థం చేసుకుంది. ఈయన ఢిల్లీకి ఎందుకు వస్తుండు, వచ్చి రాహుల్ గాంధీని కలుస్తున్నాడు, మరి ఎవరిని కలుస్తూ ఉన్నాడు, నరేంద్ర మోడీతో ఈయనకేం సంబంధము, ఈయన ద్వారా ఏమైనా రాష్ట్రానికి ప్రయోజనాలు అయ్యేటట్టుందా? ఒకటికి 52 సార్లు ఢిల్లీకి పోవాల్సిన అవసరం ఏముందని పలుమార్లు పలు చర్చలు జరిగినాయి. ఇంకా చాలా వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు రకరకాలుగా మాట్లాడుకున్నారు. నిజానికి అది కూడా బయటికి రాబోతుంది. రేవంత్ రెడ్డి కథ ముగియబోతుంది. దీన్ని క్లియర్ కట్గా చూస్తూనే ఉండండి.